మేము పక్కా వైసీపీ. నిన్న 15 స్లిప్పులు ఇచ్చారు, 16 ఈరోజు బస్తాలు ఇస్తున్నారు. మేము పక్కా వైసీపీ, ఎటువంటి రాజకీయాలు మా ఊర్లో లేవు. నార్మల్గా ఇస్తున్నారు కానీ ఏ రాజకీయాలు ఏమీ లేవు మా ఊర్లో, అంత సక్రమంగా జరుగుతుంది.
సరేనా? మన తెలుగు పెట్టిన కూడా ఎంత పోతే మన దగ్గర పడేదైతే సరేనా? బస్తా నీకు ఇవ్వలేదు. ఈ బస్తా 10 రూపాయలు.
మీ దగ్గర ఉన్న 30.
ఇది 40 ఇచ్చా, 40 క్లియర్. 70 ఇవ్వాలి కదా, 40 ఆ డబ్బులు 30 దగ్గర ఉన్నది. సరేనా? అది మధ్యన మీకు ఎవరు బస్తా? నిన్ను ఇవ్వలేదంటే ఎందుకు ఇచ్చా? నాకు లేదు, డబ్బులు నాకు ఇచ్చాడు. మరి నేను నీకు 30 ఇస్తాను పిండి, సరేనా?
నీకు 30 నేను ఇవ్వాలి పని.
ఇవ్వాలా? క్లియర్ అయితే.
మనకి అవన్నీ అంటే డబ్బులు తగ్గు మనకైతే నీకు డబ్బులు ఖర్చు వసూలు చేసుకో. ఇవన్నీ నేనేమనుకుందా.
వైసీపీ పెద్దలకి తెలియజేసింది ఏంటంటే, అసత్య ప్రచారాలు మానుకోండి. ఎరువుల విషయంలో కాదు, పథకాల విషయంలో కాదు, ఏ విషయంలోనైనా మీరు అసత్య ప్రచారం, ఎంత అసత్య ప్రచారం చేస్తే మా కూటమి ప్రభుత్వానికి అంత మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. దయచేసి స్థానిక వైసీపీ నాయకులకి, ఎంపీటీసీ, ముఖ్యంగా ఎంపీటీసీ సభ్యుడికి, నీతో ఉన్నాడు సర్పంచ్, ఆ సర్పంచ్ చూసి నేర్చుకో. ఆయన దగ్గరుండి అన్ని పార్టీలకి అతీతముగా అన్ని పార్టీలు కూడా దగ్గరుండి ఒక్కొక్క బస్తా ఇప్పిస్తున్నాడు.
కూడా చెప్పేటప్పుడు కూడా నాలుగు ఊర్లకి పంచాలనుకంటే నాలుగు ఊర్లో కూడా జనం టోటల్ గా వేసుకుంటే రైతులు తీసుకుంటే 400 మందికి పైన ఉంటారు, తక్కువేం కాదు. 100 బస్తాలు వస్తే ఎలాగ ప్రాతిపదికలో వస్తారు అనేది చూడండి. అది మన టీడీపీ వాళ్ళు అక్కలే పట్టుకెళ్లారని నేను మాట చెప్తున్నారు. ఈ రోజు ధర్నాలకు వచ్చిన లేడీస్ అంటే చిన్నంచుల నుంచి అవని, గోదావరిపురం నుంచి అవని, ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు గుంట పట్టుకుని వెళ్ళి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా టోకెన్ ఇచ్చాను, స్వయంగా మేము ఇచ్చాను దగ్గరుండి. వాళ్ళే ఇప్పుడు వచ్చి ఇక్కడ మళ్ళీ మాకు గుంట పట్టలేదు అనుకుని ఆరోపణ చేస్తున్నారు. ఇది కేవలం ఏంటంటే ఒక టీడీపీ పైన ఏంటంటే ఒక కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమంలో అలా అది పెట్టుకుని తప్పించుకుని ఇంకా ఇక్కడ జరిగింది ఏం లేదు. లేదనుకుంటే ఇదే గొడవ చేసే వాళ్ళకి డైరెక్ట్ కూడా ఆ వీడియోలు కూడా ఉన్నవి. ఇప్పుడు ఆ వీడియోలు కూడా మీకు మేము ఇస్తాం. ఇప్పుడు ఆ గుంట పట్టుకుని వెళ్ళినారు కూడా వాళ్ళు పట్టుకుని వెళ్ళినవి కూడా మేము ఇస్తాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా చినంచల పంచాయతీ చినంచల గ్రామంలో కొందరు నాయకులు పిచ్చెక్కి రాజకీయం చేతకాక పిచ్చి ముదిరిపోయి ఏవేవో చేస్తారు. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికండి. ఇది చూడండి, మా చినంచల పంచాయతీకి 1020 ఎకరాలు మా చినంచల పంచాయతీలు ఉన్నాయి. ఈ 1020 ఎకరాల్లో మాకు 750 బస్తాలు మా సచివాలయంకి వచ్చింది. వస్తే ప్రతి ఒక్క రైతుకి, ఈ సచివాలయం దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క రైతుకి మేము అందజేసాం, స్లిప్పులతో సహా ఇచ్చాం. అది మళ్ళీ అదే మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, మేము ఇచ్చామని ఒట్టిగా పిచ్చెక్కిపోయి ఏ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆఫీసుల దగ్గర గొల్లు చేసుకొని ఏవేవో చేస్తారు. ఇది గ్రోమోర్ సెంటర్ ఏవో గారు, మండల ఏవో గారు గ్రోమోర్ సెంటర్లో ఇచ్చిన లిస్ట్ ఇది. ఈ ఎక్కడ తీసుకున్నా, పలాస గ్రోమోర్ తీసుకున్నా అది కూటమి ప్రభుత్వం ఇచ్చిందే, అది గుర్తుపెట్టుకోవాలి. మేము ఇచ్చాను, మేము ఇచ్చాను, మేము ఇచ్చామని గుండెలు బాదుకుంటే ఎవడు ఏడు చేయలేడు. మా దగ్గర సాక్ష్యాలతో ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి మాట్లాడతాడు కొందరు నాయకులు, పనికి నాయకులు, రాజకీయం చేతకాని నాయకులు. ఈ ఒక టీడీపీ వాడికి ఇస్తా ఉండే వైసీపీ వాడికి ఇవ్వట్లేదు. అది ఒక్కసారి చూడండి, మా దగ్గర ప్రూఫ్స్ తోటి ఉన్నాయి. ఈయన పేరు కిల్లి రాము, ఈయన పేరు కిల్లి రాము సన్ ఆఫ్ నారాయణరావు. ఈయన పుట్టిన నుండి వైసీపీ వాళ్ళకి ఫస్ట్ నుండి జగన్ పిచ్చి, రాజశేఖర రెడ్డి పిచ్చి, ఆ ప్రేమతో వాళ్ళు ఉన్నారు. ఓకే, ఈయనది వైసీపీ అయినా కూడా ఆయనకి ఒక బస్తా ఇచ్చాం. ఒక బస్తా కాదు, వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని ఎకరాలు బట్టి. ఈయన కామన్ మ్యాన్, ఒక రజకీ వ్యక్తి, ఈయనకి ఇచ్చాము. ఈయన ఎవరైతే ఇప్పుడు నాయకులు వెనక డప్పు కొట్టుకుంటారో మా మేమే నాయకులమని, ఆ నాయకులతోటి రోజు జట్లు పట్లు వేసుకుని తిరిగిన వాళ్ళు వీళ్ళు. ఈయనకి మేము యూరియా ఇచ్చాం, డిఏపి ఇచ్చాము. ఈయన మా ఊరు రాజకీయాల్లో వైసీపీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు పినకాని నారాయణరావు అని, ఈయనకి ఇచ్చాం. ఇంకా ఈ పినంచాల్లో రాజకీయాలు ఎక్కడున్నాయి? మీడియాలో కూడా మీడియా వాళ్ళకి అందరికి ఇస్తాను. ఆ రోజు రాజకీయాలు ఉన్నాయో లేవని వీళ్ళందరికీ మేము ఇచ్చాము. మేము ఇవ్వలేదని కాదు, ఏదో గవర్నమెంట్కి ఏదో మా వాళ్ళ ప్రచారం వచ్చేది, మేము ఏదో చేసేస్తాము. ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. మీరు ఇలా డప్పులు కొట్టుకోవడం తప్ప. ఇదే గవర్నమెంట్ ఈ రోజే కాదు, లాస్ట్ గవర్నమెంట్ లో అప్పలరాజు గారు కూడా ఉన్నారు. ఇదే ఏవో పనిచేస్తాను లాస్ట్ గవర్నమెంట్ కూడా, ఈ ఏవో మీద కూడా బురదలు జల్లారు ఇదే నాయకులు. పిచ్చెక్కిపోయి రాజకీయాలు చేత చెయ్యండి.
రాజకీయాలు చేత కాకపోతే మానేయండి. మీకు దమ్ముంటే రండి. ఏదో పొడి చేస్తాము అంటే ఏమీ చేయలేరు. మళ్ళీ ఈ రోజు కూడా ఇంత అడవుడు చేసింది ఎందుకంటే ఈ డ్రామాలు. రేపు ఒక్కరోజు అయితే ఎల్లుండి మాకు 400 బస్తాలు గుండా వస్తుంది. 400 బస్తాలు గుండా వస్తుంది. అది మేమే ఇచ్చిన కాళ్ళు రకరేసుకుని తిరగడం కాదు. మీకు దమ్ముంటే ఎవరికైనా తెచ్చి నాకు గుండ అవ్వలేదని చెప్పండి. పలానోడికి వైసీపీ అన్నాడు మేము గుండ అవ్వలేదని చెప్పండి. అలాంటి మా పంచాయతీలు లేవండి. దయచేసి అర్థం చేసుకోవాలి. వాళ్ళకి పాపం రైతులు ఇదో గుండెస్తామనేసి పిలిపించేసి వస్తే వాళ్ళు మట్టుకు వాళ్ళు వచ్చారు. ఎవరో కొందరు మీడియా వాళ్ళు కూడా కొద్దిగా తెలుసుకోకుండా వేశారు. దయచేసి మీడియా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. రండి, ఆ రైతుల దగ్గర రండి, లేదా మా దగ్గరికి రండి. మీరు ఎందుకు ఇవ్వలేదని మాకు ప్రశ్నించండి. మేము వీడియోతో సహా మీకు చూపిస్తాము. మీడియా మిత్రులకు కూడా మనవి, దయచేసి చెప్పినవన్నీ చేయకండి అయ్యా. దయచేసి అర్థం చేసుకోండి. మేము ఇవ్వలేదంటే మా మీద నిజంగా వేయండి, వాస్తవాలు వేయండి. మేము తప్పేం పట్టము. ఇప్పుడు మనకు చిన్న ఇష్యూ అయింది. వెనక ట్రిప్పులు వచ్చేటప్పుడు మా రైతులందరికీ 4 గ్రామాల మా రైతులు ఎంత చూసి ఒక బస్తా ఇచ్చినా కనీసం మేము ఇవ్వలేము. ఇంటికి అర బస్తా ఇచ్చినా ఇవ్వలేము. కాకపోతే ఎవరైతే ఫస్ట్ రోజులు ఉన్నారో అందరికంటే అందరికి అందాలని చెప్పేసి మనిషికి ఒక బస్తా, యాక్చువల్గా ఎకరాకి 25 కేజీలు ఇవ్వాలి, కానీ మేము మనిషికి ఒక బస్తా ఇచ్చాం. అలాగే 100 బస్తా ఇచ్చాం. దానికి కూడా రాజకీయం చేసి ఓహో ఏదో చేస్తాను, ఓహో ఏదో చేస్తాను అనేసి చేస్తారు. ఇలాంటివి ఎవరు చేస్తారు? రాజకీయం తెలియని వాళ్ళు చేస్తారు. మేము పేపర్లలో మా దగ్గర డబ్బులు ఉన్నాయి, పేపర్లలో వేసేస్తాము, టీవీలలో వేసేస్తాము, ఎవడో 10 మంది చూసేస్తాడంటే ఎవడు పట్టించుకోడు. రైతులకు వచ్చి రైతులకు తెలియాలి ఇస్తానరా లేదా, ఎంత కొరత ఉన్న చినంచల గ్రామంలో చినంచల పంచాయతీలో ఇచ్చారా లేదా. అది మా దమ్ము, మా నాయకుల దమ్ము, మా ఎమ్మెల్యే గౌతు శిరీష మేడం దమ్ము. ఏం చేశారు మీరు లాస్ట్ 5 సంవత్సరాల్లో? ఒక్క రోజు సచివాలయంలో గుండలేదు. మా ఊరు చివరి ఒక మిల్లులు ఉంటే పనికి మళ్ళీ వ్యక్తులు పనిచేసేవాళ్ళు 10 రూపాయలు ఎక్స్ట్రా లాక్కొని ఆ పని కూడా ఈరోజు చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంతకిస్తుందో అంతకే మేము స్వార్థం లేకుండా ఇచ్చాము.